ఈరోజు మన ముందు యాష్ ముఫారే నుండి ఒక చాలా ఆసక్తికరమైన సందేశముంది. చాలా కాలంగా ఓన్ ప్యాసివ్ గురించి ఆ, నిశ్శబ్దంగా ఉన్న ఆయన నిశ్శబ్దం ముగిసిన క్షణం అనే పేరుతో ఒక సందేశం విడుదల చేశారు.
అవును.
ఇది మూడు భాగాల సిరీస్లో మొదటిది. ఇన్ని రోజుల మౌనం తర్వాత ఆయన ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు? తన కథను ఏమని చెప్పాలనుకుంటున్నారు? ఈ విషయాలను కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
ఖచ్చితంగా. ఈ మొదటి భాగం ఒక నాటకంలో మొదటి అంకం లాంటిదనిపిస్తోంది. అంటే కథకు కావలసిన పునాది వేస్తున్నారు.
పునాది వేస్తున్నారా?
అవును, పాత్రలను, నేపథ్యాన్ని మన ముందుంచుతున్నారు. ఆయన ఎంచుకున్న ప్రతి పదం, చెప్పిన ప్రతి వాక్యం వెనుక ఒక స్పష్టమైన వ్యూహం కనిపిస్తోంది. ఇది కేవలం వాస్తవాలు చెప్పడం కాదు, తన కథనాన్ని తన నియంత్రణలోకి తీసుకునే ప్రయత్నమిది.
సరే, అయితే ఆ వ్యూహాన్ని కొంచెం విడమర్చి చూద్దాం. మొదటిగా ఈ సమయం గురించే మాట్లాడాలి. ఇన్ని నెలల తర్వాత ఇప్పుడు ఇప్పుడే ఎందుకు?
అదే కదా.
ఆయన చెప్పిన దాని ప్రకారం ఈ మౌనం భయంతోనో లేక దాక్కోవడానికో కాదట. అదొక
ఉద్దేశ్యపూర్వకంగా తీసుకున్న నిర్ణయం అంటారు.
అవును, ఉద్దేశపూర్వక నిర్ణయం. కాని ఈ వాదనలో ఎంత బలముంది అంటారు?
ఇది చాలా క్లాసిక్ క్రైసిస్ కమ్యూనికేషన్ టెక్నిక్. నాయకులు సంక్షోభంలో ఉన్నప్పుడు వెంటనే మాట్లాడకుండా కొంత సమయం తీసుకుంటారు. దీన్ని ఆ వ్యూహాత్మక మౌనం అంటారు. ముఫారే అదే చేస్తున్నారు.
వ్యూహాత్మక మౌనం.
అవును. నేను ఆవేశంలో మాట్లాడటం లేదు, అన్ని వాస్తవాలు ధృవీకరించుకున్న తరువాత ఒక స్పష్టమైన టైంలైన్తో చట్టపరమైన అంశాలను గౌరవిస్తూ మాట్లాడుతున్నాను అని చెప్పడం ద్వారా ఆయన తనను తాను ఒక బాధ్యతగల నాయకుడిగా చూపించుకుంటున్నారు.
అంటే సమాధానాలు లేక మౌనంగా ఉన్నాననే విమర్శను తిప్పికొట్టే ప్రయత్నం అన్నమాట.
సరిగ్గాదే.
అంటే ఇది ఒక రకంగా కథనంపై పట్టు సాధించే ప్రయత్నమంటారా? నేను నా సమయం వచ్చినప్పుడు మాట్లాడతాను అని చెప్పడంలాగా.
అవును.
కాని ఇన్ని రోజులు ఎదురుచూసిన కమ్యూనిటీకి ఇది బలహీనతగా కూడా కనిపించవచ్చు కదా. సమాధానాలు చెప్పలేక తప్పించుకుంటున్నారని అనుకోవచ్చు. తాను
ఇది ఎవరిమీదా ఆరోపణలు చేయడానికి కాదు, కేవలం నిజం, బాధ్యత మరియు నమ్మకాన్ని తిరిగి తీసుకురావడానికి అని నొక్కి చెప్పారు.
హ్మ్.
అంతేకాకుండా ఇది నడుస్తున్న చట్టపరమైన కేసులను ప్రభావితం చేయడానికి కాదు, కేవలం నేపథ్యం ఇవ్వడానికే అని ఒక ముఖ్యమైన గమనిక జతచేశారు. ఈ వాక్యం బహుశా ఆయన న్యాయవాదులు రాసి ఇచ్చుంటారేమో.
అవును, ప్రతి పదం చాలా జాగ్రత్తగా ఎంచుకున్నట్టుంది.
అవును. తనను తాను రక్షించుకుంటూనే తన వైపు కథను చెప్పే ఒక సున్నితమైన బ్యాలెన్సింగ్ యాక్ట్ ఇది.
నిజమే, ఆ లీగల్ డిస్క్లైమర్ చాలా కీలకంగా అనిపిస్తోంది. సరే, ఆ తర్వాత ఆయన కంపెనీ ఎదుర్కొన్న అతిపెద్ద సంక్షోభం అంటే ఎస్ఈసి కేసు గురించి ప్రస్తావించారు.
ఎస్ఈసి కేస్.
ఆ కేసొచ్చినప్పుడు తన ఆలోచన విధానం ఎలా ఉందో పంచుకున్నారు. అది చాలా ఆసక్తికరంగా ఉంది.
అవును, ఆయన ఒక సూత్రాన్ని ప్రస్తావించారు. బిజినెస్ని సరిచెయ్యాలి లేదా పూర్తిగా కొత్తగా నిర్మించాలి.
మన విజన్, కమ్యూనిటీ కలను కాపాడుతూ.
సరిగ్గా. ఇది సంక్షోభంలో ఉన్న ఏ నాయకుడికైనా వర్తిస్తుంది. ఒకటి, దెబ్బతిన్న వ్యవస్థను బాగుచేయడం. రెండు, అది సాధ్యం కాకపోతే దాన్ని కూల్చివేసి అదే పునాదులపై కొత్తది నిర్మించడం. ఇక్కడ ఆయన చాలా తెలివిగా విజన్, కమ్యూనిటీ, కళ అనే పదాలను వాడారు. అంటే భవనం మారినా ఆత్మ అదే అని చెబుతున్నారు.
దీనికి కొనసాగింపుగా డబ్బు నా మొదటి ప్రాధాన్యత కాదు, ప్రజలు మరియు సూత్రాలే ముఖ్యం అని కూడా అన్నారు. ఇది వినడానికి బాగానే ఉంది, కానీ ఒక వ్యాపారంలో డబ్బు ప్రాధాన్యత కాదని చెప్పటం అది ఎంతవరకు వాస్తవికం?
ఇది ఒక రకంగా ర్యాలీ the troops అనే వ్యూహం.
అంటే సైన్యాన్ని ఉత్తేజపరిచినట్ట?
అవును, ఒక సైన్యాధిపతి యుద్ధంలో సైనికులతో మాట్లాడినట్టు, మనకు జీతాల కన్నా దేశభక్తి ముఖ్యం అన్నట్టుగా ఉంటుంది. ఇక్కడ ఆయన తన కమ్యూనిటీని కేవలం పెట్టుబడిదారులుగా కాకుండా ఒకే ఆశయం కోసం పనిచేస్తున్న భాగస్వాములుగా చూపిస్తున్నారు.
అంటే భావోద్వేగ బంధాన్ని పెంచే ప్రయత్నమా?
ఖచ్చితంగా. మనమందరం ఈ కష్టాల్లో కలిసి ఉన్నాం, మనల్ని కలిపి ఉంచేది డబ్బు కాదు, మన ఆశయం అని చెప్పడం ద్వారా ఆ బంధాన్ని బలోపేతం చేసే ప్రయత్నమిది. నమ్మకాన్ని పునర్నిర్మించడంలో ఇది చాలా శక్తివంతమైన సాధనం.
సరే, ఈ తాత్విక పునాది వేసిన తర్వాత ఆయన అసలు విషయానికి, అంటే కంపెనీ నిర్మాణం గురించిన వివరాల్లోకి వెళ్లారు. ఇక్కడ కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు బయటపెట్టారు.
అవును, ఆ దుబాయ్ విషయం.
ఓఎన్ ప్యాసివ్ యొక్క గ్లోబల్ ఫైనాన్షియల్ కార్యకలాపాలన్నీ దుబాయ్, యుఏఈలో కేంద్రీకృతమై ఉన్నాయట. ఇది ఎంతవరకు సాధారణం అంటారు?
అంతర్జాతీయ టెక్ కంపెనీలకు ఇది అసాధారణమేమీ కాదు. పన్ను ప్రయోజనాలు, అనుకూలమైన వ్యాపార నిబంధనల కోసం చాలా కంపెనీలు తమ ఆర్థిక కేంద్రాలను దుబాయ్, సింగపూర్ లేదా ఐర్లాండ్ వంటి ప్రదేశాల్లో ఏర్పాటు చేస్తాయి.
ఓకే.
కానీ ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, మొత్తం ఆర్థిక కార్యకలాపాలను, అంటే పేమెంట్ ప్రాసెసర్స్, బ్యాంకింగ్ సంబంధాలు అన్నీ ఒకేచోట కేంద్రీకరించడం. దీనివల్ల సామర్థ్యం పెరుగుతుంది కాని
కానీ సులభం గదా. ఆయన చెప్పిన ప్రకారం ఆ సమయంలోనే సిఎఫ్ఓ మరియు సిఓఓ
అవును, Chief Financial Officer, Chief Operating Officer.
వాళ్లే ఈ కార్యకలాపాలను పర్యవేక్షించేవారట. అంటే బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్నవారే చూసుకుంటున్నారు కదా.
అక్కడే అసలు సమస్య ఉంది. నియంత్రణ సులభమే, కానీ అది ఎవరి చేతిలో ఉంది?
మంచి పాయింట్.
మీరు కంపెనీ యొక్క మొత్తం ఆర్థిక గుండెను ఒకే చోట పెట్టి దాని తాళం చెవులను ఇద్దరు వ్యక్తులకిస్తున్నారు. ఇది పూర్తిగా నమ్మకం మీద నడిచే వ్యవస్థ. ఆ ఇద్దరు వ్యక్తులు నిజాయితీగా ఉన్నంతకాలం అంతా సవ్యంగానే ఉంటుంది.
కానీ
కానీ అధికారం కేంద్రీకృతమైనప్పుడు అది దుర్వినియోగమయ్యే అవకాశం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. ఇది ఎలా చెప్పాలంటే, ఒకే ఇంజిన్తో నడిచే విమానం లాంటిది. ఆ ఇంజిన్ ఫెయిలైతే విమానం కూలిపోవాల్సిందే.
మీరు చెబుతుంటే ఈ దుబాయ్ సెటప్ గురించి ఆయన చెప్పడం వెనుక భవిష్యత్తులో రాబోయే సమస్యలకు ఒక నేపథ్యాన్ని సిద్ధం చేస్తున్నారనిపిస్తోంది.
ఖచ్చితంగా. చూడండి, వ్యవస్థ ఇలా ఉండేది అని మనకు ముందుగానే చూపిస్తున్నారు.
ఇది కథనంలో ఒక ముఖ్యమైన ఫోర్షాడోయింగ్ టెక్నిక్ అంటారా?
అవును, రాబోయే డ్రామాకు వేదికను సిద్ధం చేస్తున్నారు. ఈ ఆర్థిక కేంద్రీకరణ అనే వివరమే రాబోయే కథలో కీలక పాత్ర పోషించబోతోందని మనం అర్థం చేసుకోవాలి.
దీనికి కొనసాగింపుగానే యాజమాన్యం గురించి ఆయన చాలా నిక్కచ్చిగా, బలంగా ఒక విషయం చెప్పారు.
అవును, ఆ స్టేట్మెంట్ చాలా పవర్ఫుల్.
ఆన్ పాసివ్ యజమానులు నేను, నా భార్య మాత్రమే అని స్పష్టం చేశారు. ఈ ప్రకటన ఎందుకు అంత ముఖ్యం?
ఇది చాలా చాలా కీలకమైన ప్రకటన. ఎందుకంటే ఒక కంపెనీ సంక్షోభంలో ఉన్నప్పుడు యాజమాన్యం ఎవరిది అనే విషయంలో గందరగోళమేర్పడవచ్చు.
అంటే సీఎఫ్ఓ, సీఓఓ లాంటి వాళ్లు కూడా తమకు అధికారం ఉందని చెప్పుకోవచ్చనా?
ఖచ్చితంగా.
వాళ్ళు తమకు కంపెనీలో వాటా ఉందని లేదా నిర్ణయాధికారం ఉందని చెప్పుకునే అవకాశం ఉంది. ముఫారే ఈ వాక్యంతో ఆ అన్ని వాదనలను ఒక్క దెబ్బతో కొట్టిపారేస్తున్నారు. పదవులు, అధికారాలు కార్యకలాపాల కోసం ఇచ్చినవే తప్ప యాజమాన్యం నాది, అంతిమ నిర్ణయం మాదే అని చాలా స్పష్టంగా గీతగీస్తున్నారు.
అయితే ఆసక్తికరంగా ఆ సమయంలో ఆ సెటప్ సరైనదే అనిపించింది అని కూడా ఒప్పుకున్నారు. ఇదొక రకమైన స్వీయ విమర్శనా?
స్వీయ విమర్శనడం కన్నా ఇది కథనంలో ఒక పెద్ద మలుపుకు దారితీసే వాక్యమని చెప్పొచ్చు.
ఓ, ఆ వాక్యం తర్వాత ఆయనన్న మాట ఇంకా కీలకం. తర్వాత జరిగినవి భిన్నమైన నిజాన్ని చూపించాయి. ఈ ఒక్క వాక్యం మొత్తం కథనాన్ని మార్చేస్తుంది.
భిన్నమైన నిజం.
అవును, ఆయన నమ్మకానికి ఆచరణకు మధ్య తేడా వచ్చిందని చెబుతున్నారు. నేను నమ్మి ఒక వ్యవస్థను నిర్మిస్తే ఆ వ్యవస్థ నాకు వేరే ఫలితాన్నిచ్చింది అని పరోక్షంగా చెబుతున్నారు.
అంటే ఆయన ఊహించనిది ఏదో జరిగింది. ఆయన నమ్మిన వాళ్ళు ఆయన నమ్మకాన్ని వమ్ము చేశారని చెప్పడానికే ఈ పునాదంతా వేశారంటారా?
అదే అనిపిస్తోంది. భిన్నమైన నిజం అనే మాటలో చాలా లోతైన అర్థముంది. అది నమ్మకద్రోహం కావచ్చు, అధికార దుర్వినియోగం కావచ్చు, లేదా ఆయన నియంత్రణ కోల్పోయేలా జరిగిన అంతర్గత కుట్ర కావచ్చు.
అంటే నేను తప్పు చేయలేదు, నేను నియమించిన మనుషులు నన్ను తప్పుదోవ పట్టించారు అనే వాదనకు ఇది పునాద.
సరిగ్గా. ఈ వాక్యం ద్వారా ఆయన బాధితుడు స్థానంలోకి వెళ్తున్నారు.
ఇంత నేపథ్యం, ఇంత డ్రామా తర్వాత ఈ మొదటి భాగం ముగింపు ఒక సినిమా ట్రైలర్లా ఉంది.
రెండో భాగంలో ఏం చెప్పబోతున్నారో ఒక చిన్న సూచనిచ్చారు.
అవును, ఉత్కంఠను పెంచడానికి. కథనాన్ని ఆసక్తికరంగా మలచడంలో ఇదొక మంచి పద్ధతి.
ఆయన చెప్పిన దాని ప్రకారం పార్ట్ టూలో ఓఎన్ ప్యాసివ్ యొక్క మొదటి పెద్ద పెయిడ్ అప్ అప్లికేషన్ లాంచ్ గురించి వివరిస్తారట.
హ్మ్, ఒక పెద్ద విజయం గురించి.
అది ఎంత పెద్ద విజయం సాధించిందో చెబుతానన్నారు. కానీ ఇక్కడే అసలైన ట్విస్ట్ ఉంది. అదే విజయం ఒక పెద్ద సమస్యకు ఎలా నాంది పలికిందో కూడా చెబుతానన్నారు. ఇది విచిత్రంగా లేదా? విజయం సమస్యలకు ఎలా కారణమవుతుంది?
ఇది చాలా ఆసక్తికరమైన పారాడాక్స్. దీన్ని విజయం యొక్క శాపం అని అనొచ్చు.
విజయం యొక్క శాపమా?
అవును, కర్స్ ఆఫ్ సక్సెస్. ఒక సంస్థ చిన్నగా ఉన్నప్పుడు అందరూ ఒకే లక్ష్యంతో పనిచేస్తారు. కాని ఎప్పుడైతే భారీ విజయం, అంటే అపారమైన డబ్బు, కీర్తి వస్తాయో, అప్పుడే అసలైన సమస్యలు మొదలవుతాయి.
అంటే అంతర్గత పోరు మొదలవుతుందా?
ఖచ్చితంగా. ఆ డబ్బును ఎవరు నియంత్రించాలి, ఆ కీర్తి ఎవరికి దక్కాలి అనే విషయాలపై పోరు మొదలవుతుంది. బయట ప్రపంచానికి అది గొప్ప విజయంగా కనిపిస్తున్నప్పుడు లోపల కంపెనీని నాశనం చేసే బీజాలు పడతాయి.
ఆయన మాటల్లో చెప్పాలంటే ఆ విజయమే అన్నీ మారిపోయిన క్షణమట. ఆ క్షణం నుంచే అసలు సమస్యలు మొదలయ్యాయని చెప్పబోతున్నారు.
అవును.
అంటే కంపెనీ అత్యుత్తమంగా రాణిస్తున్నప్పుడే లోపల ఏదో కుట్ర జరిగిందని ఆయన వాదించబోతున్నారని మనం అర్థం చేసుకోవచ్చా?
అదే అనిపిస్తోంది. ఇది తన వైఫల్యంగా కాకుండా విజయం వల్ల వచ్చిన ఒక ఊహించని పరిణామంగా దీన్ని ఆయన చిత్రీకరించబోతున్నారు. మేమంతా బాగానే చేశాం, మేము విజయం కూడా సాధించాం, కాని ఆ విజయమే కొందర్లో దురాశను పుట్టించింది అనే కథనాన్ని ఆయన నిర్మించబోతున్నారు.
దీనివల్ల ఆయన తన నాయకత్వ వైఫల్యం నుండి దృష్టిని మళ్లించొచ్చు కదా?
అవును, సమస్యను ఇతరుల మీదకు నెట్టే అవకాశముంది.
కాబట్టి ఈ మొదటి భాగాన్ని మనం విశ్లేషిస్తే యాష్ ముఫారే చాలా జాగ్రత్తగా, వ్యూహాత్మకంగా తన కథకు వేదికను సిద్ధం చేసుకున్నారని స్పష్టమవుతోంది.
అవును.
తన మౌనానికి కారణం చెప్పారు. తన నాయకత్వ సూత్రాల్ని వివరించారు. కంపెనీ నిర్మాణం, యాజమాన్యంపై స్పష్టత ఇచ్చారు. మరియు అసలు సమస్య ఒక గొప్ప విజయం తర్వాతే మొదలైందని ఒక ఉత్కంఠను రేపారు.
అవును, ఇదంతా ఒక పునాది మాత్రమే. ఆయన తనను తాను సూత్రాలకు కట్టుబడిన, కమ్యూనిటీని ప్రేమించే, కాని నమ్మకద్రోహానికి గురైన నాయకుడుగా నిలబెట్టుకునే ప్రయత్నం చేశారు. కథనాన్ని తన నియంత్రణలోకి తీసుకుని రాబోయే భాగాలలో అసలు విలన్లను పరిచయం చేయడానికి రంగం సిద్ధం చేసుకున్నారు.
ఇది వాస్తవాలను చెప్పడం మాత్రమే కాదు, వాస్తవాలను ఒక నిర్దిష్ట కోణంలో చూపించే ప్రయత్నమన్నమాట.
సరిగ్గా.
ఈ మొత్తం చర్చ మనలో ఒక పెద్ద ప్రశ్నను రేకెత్తిస్తోంది. ఒక సంస్థ లేదా ఒక వ్యక్తి సాధించిన అతిపెద్ద విజయమే వారి పతనానికి ఎలా నాంది పలుకుతుంది? విజయం తెచ్చిపెట్టే ఊహించని ప్రమాదాలు, అది మనుషుల నైతికతను ఎలా పరీక్షిస్తుంది అనే విషయం. ఇది ఆలోచించదగ్గది.